నమస్కారం, నేను Sahasra. Welcome to Telangana View. Congress ఇచ్చిన 6 గ్యారెంటీల్లో అమలు అయినవి ఎన్ని? అప్పుడు చెప్పిందేంటి, ఇప్పుడు చేస్తుందేంటి? ఏం సాధించాలని ఏడాది సంబరాలని జనం అంటే రేవంత్ దగ్గరున్న సమాధానం ఏంటి? ఏడాదైనా గూడు జాడే లేదు కదా. మరి గృహప్రవేశాలు ఎప్పుడు? హస్తం నేస్తాలంటే మొహం ఎక్కడ పెట్టుకుంటారు? కాంగ్రెస్ పాలన కంటే కారు పాలనే బెటర్ అని జనాలు అంటున్నారు. అసలు కేసీఆర్ ఎందుకు బెటర్ అని తెలంగాణ సమాజం అంటుంది. తెలంగాణలో ఏడాది పాలన సంబరాలకు కాంగ్రెస్ ముస్తాబవుతుంది. 6 గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన హస్తం పార్టీ అందులో అమలు చేసిన హామీలెన్ని అని జనాలు నిగ్గదీసి అడుగుతున్నారు. అయితే అడగకుండానే మహాలక్ష్మి స్కీమ్లో ఆడబిడ్డలకు ఫ్రీ బస్ స్కీమ్ సక్సెస్ఫుల్గా అమలు చేశారు. అలా పగ్గాలు చేపట్టిన నెల రోజుల్లోనే మహిళల చేత రేవంత్ రెడ్డి సర్కారు జేజేలు కొట్టించుకుంది. ఇక కారు సర్కారు పోయింది, కాంగ్రెస్ సర్కారు వచ్చింది. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తారని కళ్ళు కాయలు కాసేలా జనం ఎదురు చూశారు ఓవైపు. అయినా సరే సర్కారు మాత్రం 6 నెలలకు ఓసారి సర్వే అంటూ సైడ్ ట్రాక్ పట్టిస్తుంది. ఇక పేదోడి సొంతింటి కల కలగానే మిగిలిపోయేలాగా కనబడుతుంది అన్న విమర్శలు కూడా ప్రభుత్వంపై మొదలయ్యాయి. అదిగో ఇదిగో అనడమే తప్ప పేదలకు గూడు ఎప్పటి వరకు దక్కుతుందో చెప్పలేకపోతుందన్న ఆగ్రహం కూడా కనిపిస్తుంది. కాంగ్రెస్ ఏడాది పాలనలో ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఒక్క అడుగంటే ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. సుమారు నెల రోజుల క్రితం దీపావళి కానుకగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఉంటుందంటూ ప్రకటనలు వచ్చాయి. పండుగ దాటి నెల రోజులు గడుస్తున్నా ఎక్కడి గొంగలి అక్కడే ఉంది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇళ్లు చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4,16,500 ఇళ్లను ఈ ఏడాది నిర్మించుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పింది. ప్రస్తుతం నిర్మించడం ఏమో గాని మంజూరైనా చేస్తారా అనే ప్రశ్నలు వస్తున్నాయి. కనీసం దరఖాస్తుల వెరిఫికేషన్ కూడా చేపట్టకపోవడం ఏమిటనే విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ప్రజలంతా కలిసి డిసెంబర్లో గృహప్రవేశాలు చేద్దామా అని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిలదీస్తే మొహాలు ఎక్కడ పెట్టుకుంటారు అంటూ రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక ప్రభుత్వం కొలువు తీరిన వెంటనే గతేడాది డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి మధ్యన ప్రజాపాలన పేరిట ప్రజల నుంచి బోలెడన్ని దరఖాస్తులు స్వీకరించారు. అందులో ఇందిరమ్మ ఇళ్ల కోసం 80 లక్షల దరఖాస్తులు అందాయి. దానిలో రేషన్ కార్డు లేని 30 లక్షల దరఖాస్తులను పక్కన పెట్టిన అధికారులు మిగతా 50 లక్షల దరఖాస్తులను వడబోయాలని నిర్ణయించారు. ఏడాది అవుతుండడంతో దరఖాస్తులు దుమ్ము కొట్టుకుపోతున్నాయి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఈ ఏడాది మార్చి 9వ తారీఖున ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా జారీ చేసింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అధికారికంగా ప్రారంభించినా కూడా అది జరిగి 8 నెలలకైనా ఒక్క ఇల్లు కూడా మంజూరు కాలేదంటే మీరు ఆలోచించండి.
ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇంటి ఆయన పేరు మీద కాదు, మా ఆడబిడ్డల పేరు మీదనే ఇయ్యాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. ఇంటి పెత్తనమే కాదు, ఇంటి పట్టా కూడా ఆడబిడ్డ పేరు మీద ఉండాలి. అప్పుడే ఆ ఇంట్లో వెలుగులు ఉంటాయి, ఆ ఇంట్లో పిల్లలు చదువుకుంటారు, ఆ ఇల్లు గౌరవంగా సమాజంలో బ్రతకగలుగుతారని మా ప్రభుత్వం నమ్మింది.
ఇక మరోవైపు గ్రామ సభలతో సంబంధం లేని ఇందిరమ్మ కమిటీల ఎంపికను మాత్రం హడావిడిగా చేపట్టడం గమనార్హం. ఇక్కడ ఏదేమైనా అమలు చేయలేని హామీలు ఇచ్చి ప్రభుత్వం తమను ఇబ్బంది పెడుతుంది. గతంలో కేసీఆర్ మాటిస్తే అమలు చేసేవారని, ఆయన నిర్మించిన డబుల్ బెడ్రూమ్ తోనే ప్రస్తుత కాంగ్రెస్ పేదలకు ఇస్తూ పబ్బం గడుపుతుందని మాటలు ప్రజల నోటి నుంచే వస్తున్నాయి. మరి ఇదండి సంగతి. కాంగ్రెస్ కన్నా కారు పాలనే బెటర్ అని ప్రజలు చెప్పకనే చెప్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్తో మళ్ళీ కలుస్తాం. Keep watching Telangana View.